Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక కావ్య అయితే రాజ్ అలాగే సుభాష్ ఇద్దరు మాట్లాడుకున్న మాటలు వింటుంది. అంటే నిజం మావయ్య గారికి తెలుసు, కానీ ఇన్ని రోజులు ఎందుకు మావయ్య గారు నిజాన్ని దాచిపెట్టారు? అసలు ఏం జరుగుంటుంది, ఏంట నిజం? ఈరోజు ఆ నిజమేంటో తెలుసుకుని తీరుతాను అని చెప్పి కావ్య అయితే ఇక సుభాష్ కోసం బయటే నుంచుని ఎదురు చూస్తూ ఉంటుంది. ఇంతలో సుభాష్ రానే వస్తాడు. సుభాష్ని చూసిన కావ్య, మావయ్య గారు వస్తున్నారు, ఈరోజు మావయ్య గారిని నిజమేంటో అడిగి తెలుసుకోవాలి అని చెప్పి కావ్య అనుకుంటుంది. ఇంకా సుభాష్ రావడంతోనే ఆగండి మావయ్య అని అడగడంతో ఇక సుభాష్ అయితే కావ్య వైపు చూస్తాడు. ఏమైందమ్మా, నాతో ఏమన్నా మాట్లాడాలా అని అడగడంతో, అవును మీతో చాలా మాట్లాడాలి, తెలుసుకోవాల్సినవి చాలా ఉన్నాయి అని చెప్పడంతో, ఏం మాట్లాడుతున్నావమ్మా, నాతో మాట్లాడాలా, తెలుసుకోవాల్సిన విషయాలున్నాయా, ఏంటవి, దేని గురించి మాట్లాడుతున్నావు అని అడగడంతో, ఆయన తీసుకువచ్చిన బిడ్డ గురించి, ఆ బిడ్డ గురించి మీరు దాచిపెట్టిన నిజం తెలుసుకోవాలి అని చెప్పడంతో, ఏం నిజం, ఏ ఏ ఏ బిడ్డ, నాకేం తెలీదు అని చెప్పి సుభాషిక తడబడుతూ కావ్య దగ్గర నుంచి తప్పించుకుని వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తాడు. ఆగండి మావయ్య, మీరు ఈరోజు నిజం చెప్పవలసిందే. ఇంతవరకు వచ్చిన తర్వాత కూడా ఆయన ఇంటి నుంచి బయటికి వెళ్ళిపోవడానికి కూడా అంగీకరించారు, కానీ ఆయన నోటి నుంచి నిజం బయట పెట్టలేదు. కానీ మీరన్నా నిజం చెప్తారని అనుకుంటున్నాను. చెప్పండి, చెప్పండి మావయ్య గారు, అసలు ఏం జరిగింది, ఎందుకు ఎందుకు ఆ బిడ్డని ఆయన వదిలిపెట్టడం లేదు? మీకు అంతా తెలుసు, మీరు మీరు కూడా నా నా దగ్గర ఏదో దాచిపెడుతున్నారు, చెప్పండి, నిజం చెప్పండి అని అడగడంతో, చూడమ్మా కావ్య, నేను ఏ నిజాన్ని దాచిపెట్టట్లేదు, నాకు ఏ నిజము తెలీదు లెగమ్మా అని అంటుంటే, లేదు లేదు మావయ్య గారు, మీరు మీరు నా దగ్గర ఏదో నిజాన్ని దాచిపెడుతున్నారు, అదేంటో ఈరోజు తెలియాల్సిందే, చెప్తారా లేదా అని చెప్పి ఇక వెంటనే కావ్య సుభాష్ చేతిని తన తల మీద పెట్టి ఒట్టు తీసుకుంటుంది. ఇప్పుడు కనుక మీరు నిజమేంటో బయట పెట్టకపోతే నిజంగా నేను చచ్చినంత ఒట్టే అని చెప్పి కావ్య ఒట్టు పెట్టడంతో, అమ్మ కావ్య, ఎంత పని చేశావమ్మా, ఎందుకు ఎందుకు ఇలా చేశావు, ఇప్పుడు నీకు నేను నిజాన్ని చెప్పలేను, అలా అని అబద్ధాన్ని చెప్పలేను, ఎందుకు ఎందుకు నన్ను ఇంత ఇరకాటంలో పడేశావు అని చెప్పడంతో, లేదు మావయ్య గారు, లేదు, మీరు నిజం చెప్పవలసిన సమయం వచ్చేసింది, మీరు నిజాన్ని చెప్పవలసిందే. ఆ నిజాన్ని దాచిపెట్టి ఆయన ఇంట్లో అందరి దగ్గర దోషి అయ్యారు. చివరికి కట్టుకున్న భార్య దగ్గర తల ఎత్తుకోలేని పరిస్థితికి వచ్చేశారు. ఇప్పటికైనా మీరు నోరు విప్పకపోతే ఆయన ఈ ఇంటిని, ఈ కుటుంబాన్ని వదిలి వెళ్ళిపోవలసి వస్తుంది. చెప్పండి, చెప్పండి మావయ్య గారు అని చెప్పడంతో ఇక సుభాష్ దిక్కు తోచని పరిస్థితుల్లో కావ్యకి నిజమైతే చెప్పేస్తాడు. చూడమ్మా కావ్య, ఇది ఎవ్వరికీ చెప్పనని రాజ్కి మాట ఇచ్చాను. కానీ నీ మీద ఒట్టు పెట్టి నా నోటి నుంచి నిజాన్ని రాబడుతున్నావు. కానీ ఈ విషయాన్ని నీలోనే దాచుకోవాలి అని చెప్పడంతో ఖచ్చితంగా మావయ్య గారు ఈ నిజాన్ని నాలోనే దాచుకుంటాను. ఏం జరిగిందో చెప్పండి. అసలు ఆ బిడ్డ ఎవరు? ఆ బిడ్డకి ఆయనకి ఉన్న సంబంధం ఏమిటి? అసలు ఆ బిడ్డని ఎందుకు ఆయన వదిలిపెట్టడం లేదు అని చెప్పడంతో చెప్తాను, అంతా చెప్తాను. ఆ బిడ్డ రాజ్ బిడ్డ కాదు అని చెప్పడంతో అదైతే నాకు ఎప్పుడో తెలుసు మావయ్య గారు, ఆయన బిడ్డ కాదని, ఆయన తాళి కట్టిన భార్యకి అన్యాయం చెయ్యరని ఆయన గురించి నాకు తెలుసు అని చెప్పడంతో తను నా కూతురు బిడ్డ అని చెప్పడంతో ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఏం మాట్లాడుతున్నారు మావయ్య గారు? ఆ బిడ్డ ఆ బిడ్డ మీ కూతురు బిడ్డ, అసలు అసలు కూతురు ఏంటి మావయ్య గారు అని అనడంతో అవునమ్మా అవును, నాకు అపర్ణకి రాజ్ ఒక్కడే కాదు, ఇద్దరు పిల్లలు. రాజ్తో పాటు ఒక ఆడపిల్ల కూడా పుట్టింది. రాజ్ తను కవల పిల్లలు. తను రాజ్ చాలా అంటే చాలా బాగా ఉండేవారు. అలాగే ఇద్దరూ కలిసి చదువుకోవడం, ఇక ఇంట్లో అందరం కూడా చాలా సంతోషంగా ఉన్నాం. అలా కొద్ది రోజుల తర్వాత రాధిక పై చదువుల కోసం అమెరికా వెళ్ళింది. అక్కడే అక్కడే తన జీవితం కొత్త మలుపు తిరిగింది అని చెప్పడంతో రాధిక పై చదువులకు వెళ్ళిందా? అసలు అసలు ఇంతవరకు ఎప్పుడు ఈ నిజాన్ని ఎందుకు చెప్పలేదు మావయ్య గారు? మీకొక బిడ్డ ఉందని, తను పై చదువులు చదువుకుంటూ అమెరికాలో ఉందని ఎందుకు నిజం చెప్పలేదు అని అనడంతో చెప్తానమ్మా, అంతా చెప్తాను. రాజ్ పెళ్లికి ముందే తను ఒక అబ్బాయిని ప్రాణానికి ప్రాణంగా ప్రేమించింది. పైగా అతన్నే పెళ్లి చేసుకోవాలని అనుకుంది. అతనితో కలిసి ఇంటికి వచ్చింది. కానీ అప్పటికే తన అన్న కొడుక్కి మాట ఇచ్చిన అపర్ణ రాధిక వేరే అబ్బాయితో రావడం తట్టుకోలేకపోయింది. అసలు ఆ అబ్బాయిని పెళ్లి చేసుకోవడానికి వీల్లేదని, మన స్టేటస్కి తగ్గ వాడు కాదని ఎంతగానో చెప్పి చూసింది. కానీ ప్రేమించిన వాణ్ణి వదులుకోలేక కుటుంబాన్నే వదులుకొని ఈ బంధాలనే వది విడిచిపెట్టి అతనితో అతనితో వెళ్ళిపోయింది. అతన్ని పెళ్లి చేసుకుంది. కొద్ది రోజులు ఇద్దరూ సంతోషంగానే ఉన్నారు. ఇదిగో ఈ మధ్యనే మన రాజ్ తీసుకొచ్చిన బిడ్డని కూడా కన్నది. అంతా బాగుంది అనుకునే లోపే అంతా అంతా నాశనమైపోయింది, సర్వనాశనమైపోయింది. నా కూతురు నా నా కుటుంబం నుంచే కాకు ఈ ఈ భూమికే భారమైపోయింది. ఆ దేవుడు ఆ దేవుడు ఈ భూమి మీద నుంచి తనని తీసుకుపోయాడు అని చెప్పడంతో ఒక్కసారిగా కావ్య అక్కడికక్కడే కుప్పకూలిపోతుంది. ఏంటి మావయ్య గారు, మీరు చెప్తుందంతా నిజమా? ఆయన ఆయన వాళ్ళ అక్క బిడ్డని ఆయన బిడ్డగా తీసుకొచ్చి ఇంట్లో అందరికీ పరిచయం చేశారా? అసలు అసలు నిజం చెప్పొచ్చు కదా అని చెప్పడంతో ఇక కావ్య మాటలకి సుభాష్ అయితే, అవును నువ్వన్నట్టుగానే ఆ బిడ్డ గురించి ఇంట్లో అందరికీ కూడా నిజం చెప్పచ్చు. కానీ అపర్ణ అపర్ణకి ఇష్టం లేని పనిచేసిన రాధిక బిడ్డ ఈ ఇంట్లో పెరుగుతున్నాడు అంటే అపర్ణ ఊరుకుంటుందా? అస్సలు ఊరుకోదు. అపర్ణ మనసు బాధ పెట్టలేక తన మనసుని బాధ పెట్టి తను బాధపడుతూ ఆ బిడ్డని తన బిడ్డగా ఈ ఇంట్లో పెంచుతున్నాడు రాజ్. ఇంత జరిగినా సరే అంతా తెలిసి నోరు విప్పలేకపోతున్నానే అని నాలో నేను ఎంతో కుమిలిపోతున్నాను అని చెప్పి ఇక సుభాష్ అయితే అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కావ్య రాజ్ ఏ తప్పు చెయ్యలేదని, అలాగే ఆ బిడ్డ సొంత తన ఆడపడుచు కొడుకేనని తెలుసుకొని కావ్య ఆ బిడ్డకి మరింత దగ్గర అవ్వాలని అనుకుంటుంది. అలాగే ఈ విషయాన్ని తన గుండెల్లోనే దాచిపెట్టుకుంటుంది. ఇక లోపలికి వెళ్ళిన కావ్య రాజ్ బాబుని ఆడిస్తుండడం చూసి చాలా సంతోషపడుతుంది. ఇంకా బాబుని చాలా ప్రేమగా చూస్తూ ఉంటుంది. రాజ్ కూడా, ఏంటి ఎప్పుడు ఉరుమురుము చూసే నువ్వు ఈరోజు నీ చూపుల్లో ఏదో తేడా కనిపిస్తుంది. పైగా నన్ను మా మమ్మీ ఈ కుటుంబం నుంచి వెళ్ళిపోమ్మనింది. మరి దాని గురించి అడగడం మానేసి ఏంటి కొత్తగా చూస్తున్నావు నన్ను బాబుని ఎప్పుడు చూడనట్టు?
ఆ చూపులేంటి అలా ఉన్నాయి అని చెప్పి రాజైతే కావ్యని కాస్త జోయల్గా మాట్లాడుతుంటాడు. ఇక కావ్య నవ్వేస్తూ బాబుని దగ్గరికి తీసుకుని, ఒరే నాన్న, ఈ రోజు నుంచి నీకు నాన్నే కాదు అమ్మ కూడా ఉంది. ఈ అమ్మ నీకు నచ్చినట్టుగా ఉంటుంది. అలాగే నువ్వు అమ్మ కోసం బెంగ పెట్టుకోనక్కర్లేదు, అలాగే అమ్మ కోసం ఏడవనక్కర్లేదు. ఇక నుంచి ఈ అమ్మే నీకు అమ్మ, అర్థమవుతుంది కదా, అర్థమవుతుందా అని చెప్పి రాజు వైపు చూస్తూ కావ్య అక్కడి నుంచి పాల సీసాలో పాలు లేవని వాటిని తీసుకొస్తానని వెళ్ళిపోతుంది. కావ్య మాటలకి రాజ్ కాస్త షాక్ అవుతాడు, ఆశ్చర్యపోతాడు. ఏమైంది కళావతికి? ఎప్పుడు బిడ్డ తల్లెక్కడా అని నిలదీసే కళావతి ఈరోజు బిడ్డకి తానే తల్లిని అంటుంది. అసలు ఏం జరుగుంటుంది? నిజం తెలిసిందా లేకపోతే తనే కాంప్రమైజ్ అయిపోయిందా అని చెప్పి రాజ్ ఆశ్చర్యపోతుంటాడు. ఇక ఇక్కడ చూస్తే అపర్ణాదేవి రాజ్ని ఇంటి నుంచి వెళ్ళిపోమని చెప్పిన మాటలే గుర్తు చేసుకుని పదే పదే తనలో తను కుమిలిపోతూ కనిపిస్తుంది. ఇక సుభాష్ అయితే అపర్ణని చూసి, అపర్ణ, నువ్వు తీసుకున్న నిర్ణయం తప్పని నీ మనస్సాక్షికి తెలుసు, మరి ఇప్పుడెందుకు బాధపడుతున్నావు? అప్పుడే ఆ విషయంలో నువ్వు తీసుకున్న నిర్ణయం తప్పని తెలిసినప్పుడు ఎందుకలా తీసుకున్నావు అని అడగడంతో, ఏవండి అంత పెద్ద నిర్ణయం తీసుకున్నా చూశారుగా, వాడు నిజం చెప్పలేదు, నా నుంచి దూరం అయిపోవాలని అనుకుంటున్నాడు. అసలు నిజంగా ఏం పాపం చేశానో, కడుపును పుట్టిన ఇద్దరు బిడ్డల్ని దూరం చేసుకుంటున్నాను. కూతురేమో నా గుండెల మీద తన్ని వెళ్ళిపోయింది. ఇప్పుడు కొడుకు నా మాటని లెక్క చేయటం లేదు. ఎవరినో ఒక బిడ్డ కోసం నన్ను, నా ప్రేమని వద్దని నా నుంచి వెళ్ళిపోతున్నాడు. నాకు నాకు ఏమీ అర్థం కావట్లేదు అని చెప్పి అపర్ణ సుభాష్కి చెప్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక ఇక్కడ చూస్తే కావ్య పాలని కలిపి పైకి తీసుకెళ్తూ సంతోషంగా వెళ్తున్న కావ్యని చూసిన ఇందిరాదేవి, అమ్మ కావ్య, ఏమైంది? అసలు ఏం జరిగిందో ఏమీ తెలియనప్పుడు నువ్వు నార్మల్గా ఎలా ఉండగలుగుతున్నావు? అపర్ణ తీసుకున్న నిర్ణయం గురించి నేను ఎంతగానో బాధపడుతున్నాను, కానీ నువ్వు నువ్వు ఎప్పట్లాగానే బాగానే ఉన్నావు, నిజమేమన్నా తెలిసిందా అని ఇందిరాదేవి అడగడంతో ఇక కావ్య అయితే, అమ్మమ్మగారు, ఆ బిడ్డ ఆయన బిడ్డ అయితే కాదు, కానీ ఆ బాబు ఈ దుగ్గిరాల వారింటి వారసుడే అన్న నిజమైతే తెలిసింది. ఆ బాబుని ఎక్కడికి పంపించం, మాతోనే మా మన మధ్యలోనే ఉంచుకుంటాం. ఆ బాబుకి ఆయన తండ్రి అయితే నేను తల్లినవుతున్నాను. ఈ రోజు నుంచి ఆ బాబు నా బాబు, నా బాబు ఈ ఇల్లు వదిలి, నా కుటుంబాన్ని వదిలి ఎక్కడికి వెళ్ళడు అని చెప్పి కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంటే కావ్య మాటలకి ఇందిరాదేవికి ఏమీ అర్థం కాదు. ఇదేంటి కావ్య కొత్తగా ఇలా మాట్లాడుతుంది, అసలు ఏమై ఉంటుంది అని ఇక ఇందిరాదేవి అనుకుంటుండగా ఇంతలో రుద్రాణి వచ్చి, ఏంటి ఈ కావ్యకి పిచ్చి ఏమన్నా పట్టిందా? బాబు ఒక కొడుకుని తీసుకొచ్చాడు రాజ్, ఇప్పుడు ఆ కొడుక్కి తల్లినైపోతానని చెప్తుంది. అసలు ఈ కళావతి నిజంగా పిచ్చిదే అని చెప్పి ఇక రుద్రాణి కూడా మాట్లాడుతుంది. రుద్రాణి మాటలకి ఇందిరాదేవి రుద్రాణికి చీవాట్లు పెట్టి కావ్య మాటలు అర్థం కాక కావ్యని అడగాలని వెళ్తుంది. ఇక రాజ్ గది దగ్గరికి వెళ్ళిన ఇందిరాదేవి గుమ్మం బయట నుంచుని వాళ్ళిద్దరూ ఏం మాట్లాడుకుంటున్నారా అన్నట్టుగా చూస్తూ ఉంటుంది. ఇక రాజైతే, ఏంటి ఏంటి కొత్త మార్పు? ఇన్ని రోజులు ఈ బాబుకి తల్లెవరు అని నన్నే నిలదీసేదానివి, కానీ ఇప్పటికి ఇప్పుడు బాబుకు తల్లిని నేనే అని చెప్పుకుంటున్నావు. ఏంటో ఈ మార్పు నాకేం అర్థం కావట్లేదు అని అంటుంటే, మీరు బాబుని తీసుకొచ్చి మారినప్పుడు ఆ బాబుని చూసి నేను మారడంలో తప్పేముంది? అయినా నిజాన్ని మీరు దాచిపెట్టారు, కానీ ఆ నిజమేంటో తెలుసుకో తెలుసుకోలేనంత పిచ్చిదాన్నైతే కాదు కదా. బాబు ఎవరో, మీరు దాచిపెట్టిన నిజమేంటో అంతా తెలుసు నాకు. ఇంతవరకు ఆడిన నాటకాలు చాలు, ఇప్పటికైనా నిజాన్ని బయట పెట్టండి. అత్తయ్య గారికి నిజం చెప్పండి. ఖచ్చితంగా అత్తయ్య గారు మిమ్మల్ని క్షమిస్తారు. అలాగే ఆ బాబుని కూడా క్షమించి ఈ కుటుంబ వారసుడిగా వాణ్ణి పెంచుతారు. ప్లీజ్ నా మాట వినండి అని అంటుంటే, ఏం మాట్లాడుతున్నావు? ఏం తెలుసని నువ్వలా మాట్లాడుతున్నావు? ఈ బాబు ఎవరు అన్న నిజాన్ని నేను బయట పెట్టిన మరుక్షణమే ఈ బాబుని ఈ ఇంటి నుంచి, ఈ కుటుంబం నుంచి, నా నుంచి దూరం చేస్తారు. నీకు ఆ విషయం తెలియక మాట్లాడుతున్నావు. మమ్మీ గురించి, మమ్మీ మనసు గురించి నాకంతా తెలుసు అని అంటుంటే, లేదు లేదండి, మీరు అనవసరంగా పొరపాటు పడుతున్నారు. అత్తయ్య గారు ఒకప్పుడు ఎలా ఉండేవారో నాకైతే తెలీదు, కానీ ఇప్పుడు జరిగిందంతా తెలిస్తే అత్తయ్య గారు ఖచ్చితంగా చాలా బాధపడతారు. అలాగే ఆ బిడ్డని తన కొడుకు కూతురుగా, కూతురు కొడుగ్గా దగ్గరికి తీసుకుంటారు. ఇక ఈ గొడవలు ఇట్లాంటి ఏమీ ఉండవు, ప్లీజ్ నా మాట వినండి అని చెప్పి కావ్య ఇక రాజ్కి నచ్చ చెప్పడానికి ప్రయత్నిస్తుంది. వెంటనే ఇందిరాదేవి, ఏంటి రాజ్ తీసుకొచ్చిన బాబు నా మనవరాలు రాధిక కూ కొడుక వీడు, రాధిక బిడ్డ. ఇన్ని రోజులు ఈ నిజాన్ని ఎందుకు దాచిపెట్టావు రాజ్? ఎక్కడుంది ఎక్కడుంది నా మనవరాలు? దాన్ని చూసి రెండేళ్ళవుతుంది, ఎక్కడ ఉంది అని అడగడంతో ఇక పెద్దావిడ మాటలకి కావ్య, ఇంకెక్కడ రాధిక మామగారు, ఎప్పుడో ఆ దేవుడి దగ్గరికి వెళ్ళిపోయింది. వెళ్తూ వెళ్తూ ఈ బిడ్డని ఈయన చేతిలో పెట్టి వెళ్ళిపోయింది. ఆమెకి ఈ కుటుంబంతో ఈ బాబుతో రుణం తీరిపోయింది అని చెప్పడంతో ఒక్కసారిగా ఇందిరాదేవి ఆశ్చర్యపోతూ, ఏం మాట్లాడుతున్నావు కావ్య? చెప్పు రాజ్, కావ్య చెప్తుంది నిజమా? రాధిక రాధిక లేదా? చెప్పరా, ఇప్పటికైనా నోరు విప్పరా అని గట్టిగా అడగడంతో, అవును అవును అమ్మమ్మ, అక్క రాధిక కొడుకే వీడు. వీడి కోసమే పెళ్లి రోజు ఆఫీస్లో మీటింగ్ అని చెప్పి అర్జెంటుగా హడావుడిగా బయలుదేరాను. వెళ్ళేసరికి అక్క ప్రాణాలు విడిచింది. వెళ్తూ వెళ్తూ అక్క రాసిచ్చిన లెటర్ అని చెప్పి ఇక కబోర్డ్లో నుంచి ఒక లెటర్ని తీసి ఇక పెద్దావిడికి చూపిస్తుంది. పెద్దావిడ ఆ లెటర్ని కావ్య చేతికి ఇవ్వడంతో కావ్య ఆ లెటర్ చదువుతూ, దుగ్గిరాల కుటుంబాన్ని కుటుంబానికి నేను రాసే మొదటి ఉత్తరం, అలాగే ఆఖరి ఉత్తరం కూడా ఇదేనేమో. ఎందుకంటే ఈ ఉత్తరం చదివేసరికి నేను ఉంటానో లేదో కూడా తెలీదు. నాకు మీ కుటుంబం నుంచి దూరమైన నన్ను ప్రేమించి బాగా చూసుకునే భర్త నాకు దొరికాడని చాలా సంతోషించాను. కానీ అనుకోని పరిస్థితిలో ఒక యాక్సిడెంట్లో ఆయన చనిపోయారు. కానీ ఆయన ఆయనతో పాటు ఆయన ప్రతిరూపాన్ని మాత్రం నా కడుపులో పెరుగుతున్న సంగతి ఆయన మర్చిపోయారేమో. ఆ బిడ్డని పెంచి పెద్ద చేసి ఆ బిడ్డలో ఆయన్ని చూసుకుని బ్రతికేద్దామని అనుకున్నాను. కానీ ఆ దేవుడికి కూడా నా మీద జాలి లేదు. అందుకే అందుకే నాకు క్యాన్సర్నిచ్చాడు. క్యాన్సర్తో బాధపడుతున్న నేను ఈ బిడ్డని కని పెంచి పెద్ద చెయ్యాలి అని మనిషిగా మీతో కలుపుకుంటారని ఆశిస్తున్నాను అని చెప్పి ఇక మీ రాధిక అని చెప్పి ఆ లెటర్లో ఉన్న దంతా చదివి కావ్య అంటే తనిప్పుడు హాస్పిటల్లో ఉందా మావయ్య గారు అని అంటుంటే, లేదు, మన పెళ్లి రోజైనా ఆ రోజే ఆ రోజే తను ఈ దేశాన్ని, ఈ భూమిని, మనల్ని, మన ప్రేమని అన్నింటినీ వదిలి వెళ్ళిపోయింది అని చెప్పి ఇక రాజైతే కావ్యకి చెప్పడంతో గుండె నిండా బాధ పెట్టుకుని ఈ బిడ్డని ఎత్తుకుని వచ్చిన మిమ్మల్ని తెలియక నా మాటలతో ఎంతో బాధ పెట్టాను, నన్ను నన్ను క్షమించండి అని చెప్పి కావ్య అయితే ఇక రాజ్కి క్షమాపణ చెప్తుంది. నిజం తెలుసుకున్న కావ్య ఇంకా రాజ్తో సంతోషంగా ఉంటుంది. అలాగే ఈ నిజాన్ని ఎవ్వరికీ చెప్పొద్దని రాజ్, కావ్య అలాగే ఇందిరాదేవి దగ్గర మాట అయితే తీసుకుంటారు. కానీ ఇందిరాదేవి నిజం చెప్పకపోతే రాజ్ని ఇంటి నుంచి వెళ్ళిపోమ్మన్న విషయాన్ని గుర్తు చేస్తుంది. కానీ రాజ్ ఎలా అయితే అలా వస్తుంది, నువ్వు మాత్రం ఎవరికీ నిజం చెప్పొద్దు అని చెప్పి ఇందిరాదేవి దగ్గర మాట అయితే తీసుకుంటుంది. ఇక రాజ్ తీసుకొచ్చిన బిడ్డ స్వయాన అపర్ణ కూతురు కొడుకే అన్న నిజం అపర్ణ తెలుసుకుంటే ఆ బిడ్డని ఆ కుటుంబంలో ఉండనిస్తుందా? రానున్న ఎపిసోడ్స్ మరింత ఇంట్రెస్టింగ్గా మారబోతున్నాయి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching. Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు